రూప బంటికి తినటానికి ముందర పెట్టేసి, బంటి నేను ఇప్పుడే వస్తాను అని అంటే అప్పుడు బంటి సరే అమ్మా అని అంటాడు. అప్పుడే రూప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రూప వెళ్ళిపోగానే విజయాంబిక దీపక్ ఇద్దరు సైగ చేసుకొని, విజయాంబిక నేను ఇక్కడ చూస్తాను నువ్వు వెళ్ళు అని అంటూ సైగ చేస్తే దీపక్ వచ్చి బంటి దగ్గర పక్కన కూర్చుంటాడు సోఫాలో. అప్పుడు బంటితో ఇలా అంటాడు, బంటి నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు అని అంటే బంటి నేను పోలీస్ అవుతా అని అంటంతో విజయాంబిక అలాగే దీపక్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అప్పుడే బంటిని చూస్తూ దీపక్ నవ్వుతూ ఇలా అంటాడు, అవునా నువ్వు పోలీస్ అవుతావా? పోలీస్ అవ్వాలి అంటే కళ్ళు బాగా కనిపించాలి కదా, ఒకసారి నీ కళ్ళజోడు తీస్తాను నువ్వు చదువు అని అంటూ దీపక్ బంటి కళ్ళజోడుని తీస్తాడు. తీస్తే బంటి చదవటం అదంతా కనిపించక కళ్ళు ఇలా నలిపేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే బంటికి ఇలా నాకేం కనిపించట్లేదు అని అంటే, అయ్యయ్యో నీ కళ్ళజోడు కింద పడిపోయాయి ఇప్పుడు ఎలా అని అంటూ దీపక్ అంటాడు. అలా అనేసరికి ఇంకా అప్పుడే దీపక్ అలా విజయాంబిక ఇద్దరు కావాలని ప్లాన్ చేస్తారు కదా. ఇక బంటి వాళ్ళు అనుకున్నట్టుగానే అక్కడి నుంచి మెల్లిగా ఇలా వస్తూ ఉంటాడు. కళ్ళు సరిగా కనిపించక అలా వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు బంటి. అలా వస్తూ ఇంకా మెట్ల మీద నుంచి వస్తూ ఉంటే దీపక్ అరటి తొక్క వేస్తాడు. ఆ అరటి తొక్క జారిపోయి ఇంకా మెట్ల మీద నుంచి కింద దాకా దొర్లుకుంటూ వచ్చి బంటి కింద పడిపోతాడు. తలకి బాగా గాయాలైపోతాయి, రక్తం కారిపోతూ ఉంటుంది. అంతలో అందరూ పరిగెత్తుకొని వచ్చేసి బంటి బంటి అని చెప్పి లేపుతూ ఉంటారు. అప్పటికి బంటి స్పృహ కోల్పోతాడు. అందరూ చూసి ఏడుస్తూ బంటి బంటి అని లేపుతూ ఉంటే విజయాంబిక దీపక్ మాత్రం చాలా సంతోషంగా ఉంటారు. ఇక అలా రూప ఏడుస్తూ ఉంటుంది. బంటి బంటి అనేసి రాజు ఇంకా విరూపాక్షి సూర్యప్రతాప్ అందరూ కూడా షాకింగ్గా చూస్తూ టెన్షన్ పడుతూ బంటిని లేపటానికి చూస్తూ ఉంటారు. అయినా సరే బంటి స్పృహలో ఉండడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.